మీ బంగారం బ్యాంకులో ఇతర ప్రైవేటు సంస్థల్లో ఉన్న విడిపించి కొనబడను. కొమ్మూరి గోల్డ్, ఆంధ్ర మరియు తెలంగాణ.
నమస్తే, welcome to ManamTv. నా పేరు వలి. లైవ్ లో జాయిన్ అయ్యారు జనసేన పార్టీ రాష్ట్ర అధికార ప్రతినిధి అడ్వకేట్ రజనీ గారు. వారితో మాట్లాడదాం. రజనీ గారు నమస్తే అండి.
నమస్తే వలి గారు.
రజనీ గారు, విజయవాడ స్వరాజ్ మైదానంలో ఏర్పాటు చేసిన బిఆర్ అంబేద్కర్ సామాజిక న్యాయ మహాశిల్పం, అక్కడ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి పేరును కొంతమంది అగంతకులు తొలగించేశారు. యాక్చువల్గా అంబేద్కర్ గారి పేరు అక్షరాల కంటే కూడా జగన్మోహన్ రెడ్డి గారి అక్షరాలే ఆ పేరు పెద్దదిగా కనిపిస్తుండటంతో అక్కడ ఉండాల్సిన అర్హత జగన్మోహన్ రెడ్డి గారికి లేదు అని చెప్పి కొంతమంది దళితులు భావించారు. మరి ఎవరు భావించారు కానీ వాటిని తొలగించే పరిస్థితికి వచ్చింది. సో దీని మీద వైసీపీ వాళ్ళు నిరసనలు చేస్తున్నారు, ధర్నాలు చేస్తున్నారు, ఇది టీడీపీ పనే అంటూ వాళ్ళు కార్యక్రమం తీసుకున్నారు. ఎట్లా చూడాలి మేడం దీన్ని?
సార్, ముఖ్యంగా దళితులు ఎప్పుడూ ఒకే రకంగా ఉండాలి సార్. వైసీపీ దళితులు, టీడీపీ దళితులు, జనసేన దళితులు అని ఉండకూడదు సార్. ఎందుకంటే ఒక దళిత బిడ్డకు అన్యాయం జరిగినప్పుడు వాళ్ళు ఎవరైనా కానీ, ఏ ప్రభుత్వంలో ఉన్నా కానీ, whatever it may be, ఒక దళిత పోరాటం అనేది చేయాలి సార్. చాలా దారుణం ఏంటంటే అప్పుడున్న దళితులందరూ 27, 23 పథకాలు తీసేసినటువంటి ఒక వ్యక్తిని, సుబ్రహ్మణ్యాన్ని, ఏది మన దళిత బిడ్డ సుబ్రహ్మణ్యాన్ని చంపేసిన అనంతబాబుని పక్కన కూర్చోబెట్టి అంబేద్కర్ విగ్రహాన్ని ఆవిష్కరిస్తున్నప్పుడు ఆ దళితులు ప్రశ్నించాల. దళితులకి చంద్రబాబు గారు, జగనో, పవనో ఏమి చేయడు సార్. చేయాల్సిందంతా అంబేద్కర్ గారు చేశారు. ఈ రోజు చిత్తశుద్ధిగా వారు ఉండాల్సింది అంబేద్కర్ గారు రాసిన రాజ్యాంగం పట్ల, దళితులందరి పట్ల. అరే అసలు నాకు అర్థం కాదు, అప్పట్లో ఆ విగ్రహాన్ని ఆవిష్కరిస్తుంటే ప్రాణం చచ్చిపోయింది సార్. అసలు అంబేద్కర్ గారు అంటే ఆ రాజ్యాంగం ఆవిష్కరణ అనేది కాకపోయినా దళితుల కోసం ఆయన చేసినటువంటి పోరాటం సార్. నేను పడ్డ బాధ నా కులపోళ్ళు ఎవరు పడకూడదు అంటూ తీసుకున్న గొప్ప నిర్ణయాలు ఆ రాజ్యాంగంలో ఉండేటటువంటి రిజర్వేషన్ కు ఉండే వెసులుబాట్లు. అటువంటి విగ్రహాన్ని ఆ రోజు అటువంటి వ్యక్తి, ఏది అనంతబాబు అనేటటువంటి వ్యక్తిని పక్కన పెట్టుకుని ఆవిష్కరిస్తుంటే మారు మాట్లాడని దళితులు ఎవరి పట్ల కృతజ్ఞతగా ఉండాలా? నేనేదో ఈరోజు చంద్రబాబు గారి పట్ల, పవన్ గారి పట్ల కృతజ్ఞతగా ఉండమని చెప్పట్లా. మీ జాతి నాయకుడు అంటారా? అసలు చెత్త రాజకీయాలు నాకెందుకు అంటూ రాజకీయంలో కూడా రాకుండా ఒక బౌద్ధిజాన్ని ప్రవోక్ చేసుకుంటూ ఆయన చనిపోయే చివరి వరకు చదువుకుంటూ ఒక విద్యార్హతను పెంచుకుంటూ ఉంటున్న మహోన్నత వ్యక్తి అంబేద్కర్ గారు. అంత పెద్ద శిలా విగ్రహం చూస్తుంటే చాలా ఆశ్చర్యం, చాలా రోల్ మోడల్, చాలా మందికి మోటివేటర్ లాగా అనిపిస్తారండి. కానీ ఆ రోజు చిత్తశుద్ధి లేదు, ఆ దళితులలో చిత్తశుద్ధి లేదు. చిత్తశుద్ధి ఉంటే మీరు జగన్మోహన్ రెడ్డి గారు నా విగ్రహాన్ని తాకనివ్వరు.
అంబేద్కర్ విదేశీ విద్యను తీసి జగనన్న విదేశీ విద్య ఏంటి సార్? ఏంటి సార్ ఇంత దారుణం? ఆ పథకాన్ని తీసేస్తుంటే మీకు మీ అంబేద్కర్ గారి మీద ప్రేమ, అభిమానం, గౌరవాలు లేవా అని ఆ రోజు ఈ రోజు అడుగుతున్నా నేను జగన్ గారి వెనకాల ఉండేటటువంటి దళిత బంధువులందరినీ. ఈ రోజు తీసేశారు. మరి అది ఎవరు తీసినా సరే అంబేద్కర్ గారి కంటే పెద్ద పెద్ద అక్షరాలు గారితో జగన్ గారి ఉండడం ఏంటి? అదేమన్నా జగన్ గారి స్మారక భవనాల? అంబేద్కర్ గారి స్మారక భవనాలు అన్నప్పుడు ఆయన్ని హైలైట్ చేయాలిగా. పోనీ ఈయనేమన్నా పులివెందుల సొమ్ముతో కట్టించాడా? ఈయనేమన్నా ఇప్పుడు అదేదో వృద్ధాశ్రమం లేకపోతే జగన్ గారి వైఎస్ఆర్ గారికి సంబంధించిన ఆయన తండ్రి గారికి కట్టించుకునిందో లేకపోతే ఆయన డబ్బులతో కట్టించిందో అయితే ఆలోచించవచ్చు. చిత్తశుద్ధి లేని శివ పూజ ఎలా, బాండ శుద్ధి లేని పాకం ఎలా అన్నట్టుగా ఈయనకి ప్రజల మీద ప్రేమ అభిమానాలు లేవు, అంబేద్కర్ గారి మీద గౌరవ అభిమానాలు లేవు, కానీ విగ్రహాలు మాత్రం ఆవిష్కరించేస్తారు. ఒక అమరావతి అనే ఒక పెద్ద రాజధానిలో ఒక ఎకరంలో అంబేద్కర్ స్మృతి వనము అనేది కడుతుంటే ఒక పర్యాటక ప్రదేశం అయ్యేది. ఈరోజు విజయవాడ సెంటర్ లో ట్రాఫిక్ అంతర్యం కలుగుతూ ఎక్కడెక్కడ కార్ లాగాలి అని కార్ లాగినా బైక్ లాగినా లోపలికి వెళ్ళేటటువంటి అవకాశాలు చాలా అరుదుగా ఉంటది. అదేదో ఒక టూరిస్ట్ ప్లేస్ లాగా అయిపోయింది సండే సాటర్డే లోపలికి వెళ్ళి కాసేపు అవన్నీ తిరిగేసి చూడడానికి. అదా అండి అంబేద్కర్ గారు సాధించిన ఘనత, పురోగతి, ప్రగతి. పక్క దేశాలలో కూడా ఒక దళిత బిడ్డ పేరుతో కొన్ని విగ్రహాలు ఉన్నాయి అంటే అతను ఒక రోల్ మోడల్ లాంటి వ్యక్తిగా. ఈ రోజు పేరు తొలగించినందుకు
మేడం, ఈ ఘటనలో అంబేద్కర్ గారి విగ్రహానికి ఎలాంటి హాని జరగలేదు, అంబేద్కర్ గారి పేరుకి ఎలాంటి హాని జరగలేదు. కానీ వైసీపీ వాళ్ళు ఇది అంబేద్కర్ మీద జరిగినటువంటి దాడి అని ప్రచారం చేస్తున్నారు. ఎట్లా చూడాలి? ఇది తెలుగుదేశం పార్టీ వాళ్ళే చేశారు, అంబేద్కర్ మీద దాడి చేశారు, అంబేద్కర్ విగ్రహ ధ్వంసం జరిగింది, ఇలాంటి వ్యాఖ్యలు చేస్తూ ఉన్నారు.
చాలా దారుణం. అది ఏంటంటే గతంలో ఎన్టీఆర్ హెల్త్ యూనివర్సిటీ పేరు అప్పటికప్పుడు తొలగించి వైఎస్ఆర్ హెల్త్ యూనివర్సిటీ పేరుని ఒక కోతి మూకలు ఆటకాయితనంగా తీసేస్తుంటే అసెంబ్లీ సాక్షిగా విడదల రజనీ గారు ఆ జగనన్న తండ్రి గారు అదేంటది జగనన్న ఆ రాజీవ్ ఆరోగ్యశ్రీ దాన్ని తీసుకొస్తే రాజశేఖర్ రెడ్డి గారు తీసుకొచ్చారంట ఆరోగ్యశ్రీ. రాజశేఖర రెడ్డి గారు ఆరోగ్యశ్రీ తెచ్చారు కాబట్టి ఆయన స్వతహాగా డాక్టర్ కాబట్టి ఆయనకి గుర్తుగా కట్టించడం చేతగానటువంటి ఆ గత చెత్త ప్రభుత్వం, ఆ చెత్త ప్రభుత్వం ఎవరో కట్టించిన దానికి పేర్లు మార్చుకుని పేర్లు వేసుకునే దౌర్భాగ్యం.
ఈ రోజు ఎవరు తొలగించారు అంబేద్కర్ గారి మీద దాడి ఇంకోటి ఇంకోటి అని మాట్లాడుతుంటే విగ్రహాన్ని ఎప్పుడూ చెక్కు చెదరనివ్వరు. చిత్తశుద్ధి లేని వైఎస్ఆర్ దళితులకి ఎర్రగొండపాలెంలో చొక్కాలిప్పుకున్నటువంటి దళిత మినిస్టర్ ఆదిమూల సురేష్ గారు, సార్ చదువుకున్న వాళ్ళు గంతులు వేశారంటే ఒక ఆశ్చర్యం ఏముంటుందిలే అనుకోవచ్చు. చదువుకున్న వాళ్ళు, విజ్ఞత గల వాళ్ళు, మీరు చంద్రబాబు గారిని నిలదీయాల్సింది, కానీ చొక్కా పేరండి మీరు ఏమన్నా సమానంగా అనుకున్నారు అంటే ఏమన్నా హిందీ హీరోలో, తెలుగు హీరోలో, తమిళ హీరోలో అన్నట్టుగా మీరు మీ బాడీని జిమ్ బాడీ అని చూపించాలనుకుంటున్నారా? సిగ్గుగా అనిపించలేదా? మీ పదవి గురించి కూడా నేను మాట్లాడిన సార్, రాజకీయ నాయకులకి నేను కించిత్ మర్యాద కూడా ఇచ్చేది చాలా తక్కువ, కానీ చదువుకున్న వాడికి ఎక్కువ మర్యాద ఇస్తా. విద్యతో కూడిన వినయం వస్తుందట అని పుస్తకాల్లో చదువుకున్నా. వినయం లేని విద్య రాణించదు అంటే మీలాంటి వాళ్ళు. కొండేపిలో ఒక ఆడబిడ్డని ట్రాక్టర్తో, దళిత బిడ్డని ట్రాక్టర్తో తొక్కిస్తే లాయర్ రజనీ వెళ్ళి నడి రోడ్డు మీద ధర్నా చేసి కలెక్టర్ ఆఫీస్ ముట్టడి చేసి ఆ చనిపోయిన బిడ్డకి కారణమైన వాళ్ళు ట్రాక్టర్తో ఎవరైతే తొక్కిచ్చారో వాళ్ళు గతంలో వైఎస్ఆర్సీపీ పార్టీ వారైనా సరే వారి మీద కేసు కట్టాలి, పోస్ట్ మార్టం ట్రాన్స్పరెంట్ గా నా ముందే చెయ్యాలి అంటూ ఇంక్వెస్ట్ రిపోర్ట్ రాసిచ్చింది. అప్పుడు కూడా చంద్రబాబు గారు అతన్ని నక్క ఆనంద్ బాబు గారిని పంపించారు. కొండేపి ఎమ్మెల్యే వీరాంజనేయులు, బాల వీరాంజనేయులు గారు వచ్చారు. అదే కాకుండా ప్రతిపక్ష నాయకుడు ఏంటి ఒక 5 లక్షలు చెక్కు పంపించి నక్క ఆనంద్ బాబు గారితో ఆ బిడ్డకి ఇప్పించారు, ఆ ఆడబిడ్డ కుటుంబాలకి. సో నాకు అర్థం కాని విషయం ఏంటంటే ఈ రోజు దళితులకు జరిగిన అన్యాయం గురించి మాట్లాడండి సార్. సార్ విగ్రహాలు కట్టినంత మాత్రాన ఆ నాయకుడికి అది నివాళి కాదు సార్. ఆయన స్ఫూర్తి దదాయంలో అంటే ఆయన స్ఫూర్తితో మనం వెళ్ళాలి. ఆయన మనకు ఒక రోల్ మోడల్, ఒక ట్రెండ్ ఆయన సెట్ చేశాడు. ఆ ట్రెండ్ ని మనం ఫాలో అవ్వాలి. అదంతా వదిలేసి అంతెత్తు విగ్రహం కట్టాను, నాకు ఎంత ప్రేమ ఉందో తెలుసా, ఏం పులివెందుల బాబు సినిమా చూస్తున్నావా
ఆయన పేరుతో ఉన్న పథకాన్నే ఆ పేరు తీసేసి తన సొంత పేరు పెట్టుకున్నాడంటేనే అంబేద్కర్ పట్ల ఆయనకి ఎలాంటి చిత్తశుద్ధి ఉందో ఇక్కడ అర్థమవుతుంది కదా. అంబేద్కర్ ఆశయాలు ముందు తీసుకుపోయే దాంట్లో ఆయన ఏమాత్రం చిత్తశుద్ధిగా ఉన్నాడు అనేది దీన్ని బట్టి అర్థమవుతుంది. అలాగే కోడికత్తి శీలకు సంబంధించి దళిత యువకుడు అతనికి బెయిల్ రాకుండా అడ్డుకున్నాడు. ఇంతకుముందు మీరు చెప్పారు ఏదో ఎమ్మెల్సీ అనంతబాబు వ్యవహారం, ఇవన్నీ చూసిన తర్వాత అంబేద్కర్ మీద ఆయనకి ప్రేమ ఉందా లేదనేది చాలా స్పష్టంగా మనకు అర్థమవుతుంది రజనీ గారు.
సార్? ఆయనకి ఎందుకు ఉంటుంది సార్? ఆయన ఏ కమ్యూనిటీ అని ఉంటుంది పోనీ అని అనుకుని పక్కన పెడదాం. ఆ వైసీపీలో ఉండే దళితులకు ఉందా సార్ చిత్తశుద్ధి? మీరు నిజంగా దళితులైతే మీరు అంబేద్కర్ ఇచ్చిన అవకాశాలను వాడుకుంటే ఈరోజు కష్టపడి కష్టపడి దళిత కులంలో ఒక బిడ్డ సుధాకర్ డాక్టర్ చదివి ప్రాణాలతో మేమెలా పోరాడతాం, మాకు కూడా మాస్కులు ఇవ్వాలి కదా అని అడిగితే నడి రోడ్డు మీద నరికి చంపితే వైసీపీలో ఉన్న దళితులకి చలనం లేదా సార్? ఒక వరప్రసాద్ లాంటి వ్యక్తికి శిరోమండలం చేశారు. ఇదిగోండి సార్ ఇసుకలో ఇలా ఎలా జరుగుతుందని చెప్తే వాడు మీ దళితుడే కదా, అక్కడ మీకు చిత్తశుద్ధి లేదా సార్?
ఈ రోజు ఒక దళిత బిడ్డను ట్రాక్టర్ తొక్కిస్తే లాయర్ రజనీ వెళ్ళిందే, మరి ఏ మీ దళితుడు ఒక్కడు రాలేదే? మీ సొక్కాలు ఇప్పుకున్నాడు మినిస్టర్ రాలేదే? అమర్నాథ్ గౌడ్కి అన్యాయం జరిగితే ఇంకొకళ్ళు రాలేదే? ఏంటి సార్ ఇది? ఈ రోజు సుబ్రహ్మణ్యం దళితుడు, ఇప్పుడు దళితుడే, దళితులు ఓట్లేస్తే గెలవలేదా మీరు? అనంతబాబు కనీసం ఇలా చేస్తే డీజేలు పెట్టి జైల్లోంచి welcome చెప్పినటువంటి దౌర్భాగ్య పార్టీ వైఎస్ఆర్సీపీ పార్టీ. అతన్ని భుజం మీద చెయ్యి వేసి అతనితో అంబేద్కర్ బొమ్మని ఆవిష్కరించిన పార్టీ వైఎస్ఆర్సీపీ పార్టీ. కానీ వాడు వెదవే అనుకోండి, కానీ మన దళితుల బుద్ధి ఏమైంది? మన కులపులో ఒకరికి అన్యాయం జరుగుతుంది, ఏ వాడు టీడీపీ అయితేనేమి జనసేన అయితేనేమి, ఒక దళిత బిడ్డ అనే కనీసం చిత్తశుద్ధి లేదా? ఇప్పుడు కూటమి ప్రభుత్వం రన్ అవుతుంది. వైసీపీలో ఉండే దళితుడికి అన్యాయం జరిగినా సరే కూటమిలో ఉండే దళితులు ప్రశ్నించాలి. ఇది చిత్తశుద్ధి. ఏ ఎవడైతే మనకెందుకు, తప్పు చేస్తే తప్పని మాట్లాడండి, ఒకవేళ తప్పు చేస్తే అరెస్ట్ చేయండి, అంతేగాని గొడ్డల పేటుతో దాడి చేయకండి. పోయిన ప్రాణం తిరిగి రాదు, ప్రాణాలు తీసే హక్కు అధికారం మనకి లేదు అంటూ మాట్లాడాలి. సో ఇటువంటి పరిస్థితుల్లో సుబ్రహ్మణ్యానికి అన్యాయం జరిగిందా, డాక్టర్ సుధాకర్కి అన్యాయం జరిగిందా, కొండేపిలో ఒక ఆడబిడ్డని ట్రాక్టర్తో తొక్కిచ్చారా, శిరోమండలం చేసిన వరప్రసాద్ పరిస్థితి ఏంటి? ఇవన్నీ కూడా దళితులందరూ ఒక తాటి మీదకి రండి సార్. మీ అందరి కోసం అంబేద్కర్ గారు రాజ్యాంగంలో ఒక వెసులుబాటు కల్పించి మా బిడ్డలు బయటికి రావాలి, పేరు చివర తోకలెందుకు, ఊరి చివర మా పాకలెందుకు అన్న అంబేద్కర్ గారి ఆదర్శాల్ని వైసీపీ దళితులు కుంగలు తొక్కారు. సో ఆ దళితులు కూడా ఈ రోజు కూటమి దళితులతో కలిసి మీరు గట్టి పోరాటం చేయండి. మీ పథకాలకి మీ అంబేద్కర్ గారి పేరు పెట్టుకొనివ్వండి. ఆ 23 దళిత బంధు పథకాల్ని మళ్ళీ రీ రిలీజ్ చేయండి. సో మోరోవర్ అప్పుడు మాత్రమే దళిత రాజ్యం, దళితకి సంబంధించినటువంటి మహోజన ఉద్ధరకుడైనటువంటి అంబేద్కర్ గారి ఆశయాలు సిద్ధించినట్టే గాని ఆకాశాన్ని తలదన్నే విగ్రహాలు కడితే కాదు సార్. ఆయన ఆదర్శాల్ని పాటించండి. ఆ దళితుల పట్ల చిత్తశుద్ధిగా ఉండండి. ఎవరైనా దళితుల్ని బూతులు తిడితేనో కులం పేరు పెట్టి తిడితేనో కేసులు కట్టమనింది దేనికి అంటే దళితుల రక్షణ కోసం, పరిరక్షణ కోసం, అభివృద్ధి కోసం. మరి ఈ రోజు ఏం చేస్తున్నారో మాకు అర్థం కావట్లేదండి. ఆ పేరు తొలగించింది పొగరు. అంబేద్కర్ గారి కంటే పెద్ద పేరు అక్షరాలు నీ పేరుతో ఎలా పెట్టుకుంటావు? ఎవరి స్మారక భవనం? ఎవరైనా ఆయన గురించి గొప్పగా రాయాలి, ఆయన పేరుతో పెట్టుకోవాలి. చిన్న శిలాపలకంలో చిన్న చిన్న అక్షరాలతో నీ పేరు రాసుకోవాలి. జై జగన్ అంటూ అంబేద్కర్ గారి విగ్రహానికి సంబంధించి పెడతావు నువ్వు. శిలాపలకాల మీద రాసేవాడు ఇంత ఉంటది శిలాపలకం, ఇంతెంత ఉండదుగా. ఇంత శిలాపలకంలో నీ చిన్న చిన్న అక్షరాలతో ఇది అప్పటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ప్రారంభోత్సవం జరిగిందని రాసుకుంటారు. అది దేనికైనా ఉండే అలవాటే. గతంలో చంద్రబాబు గారు ఆవిష్కరించిన దానికి రాసుకున్నారు, రాజశేఖర రెడ్డి గారు ఆవిష్కరించిన దానికి రాసుకున్నారు.
కానీ పెద్ద పెద్ద అక్షరాలతో ఎవడు రాసుకోడు. అందులోనూ అది స్మారక భవనం, దాంట్లో మనం రాసుకోవాల్సిన చిత్తశుద్ధి ఏంటి? మన పులివెందుల సొమ్మేని పెట్టి రాసుకున్నామా? లేదు కదా. సో ఖచ్చితంగా దీన్ని పూర్తిగా ఖండిస్తున్నామండి. ఏదైతే ఆ పేర్లు మార్చినటువంటి పరిస్థితులు ఏదైతే ఉన్నాయో అసలు అలా పేర్లు పెట్టుకోవడమే తప్పు. అప్పుడున్నటువంటి దళితులు ప్రశ్నించాల్సింది ప్రశ్నించలేకపోయారు. బట్ ఇప్పుడు ఎవరు తిరగబడినా తప్పు తప్పే. కొంచెం మాట్లాడి వాళ్ళని గురించి ఎంక్వైరీ చేపించి అలా పెట్టుకోవడం కూడా తప్పేనని ఇప్పుడుండే పాలకులు గత పాలకులకు ఒక మాట చెప్పాల్సినటువంటి బాధ్యత కలిగి ఉందండి.
ఓకే, యా, చూద్దాం మేడం, మొత్తం దీని మీద ఒక రాజకీయం జరుగుతున్న పరిస్థితి కనిపిస్తుంది. చూద్దాం ఇక ముందు ఎట్లా ఉంటుందో. Thank you very much Rajini గారు.
ఓకే.